డ్రగ్స్ నియంత్రణపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు Guntur గాంధీ పార్క్ వద్ద నుంచి బస్టాండ్ వరకు మంగళవారం తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. Tdp జాతీయ ప్రధాన కార్యదర్శి వర్ల రామయ్య, ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ర్యాలీని ప్రారంభించారు. మహమ్మారిలా విస్తరిస్తున్న మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపటానికి సీఎం చంద్రబాబు ఈగల్ వ్యవస్థను ఏర్పాటు చేశారని చెప్పారు. తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలని సూచించారు. డ్రగ్స్ సమాచారాన్ని పోలీసులకు చేరవేసి డ్రగ్స్ రహిత సమాజ స్థాపనకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా కృషి చేయాలని అన్నారు. Eagle IG Ake Ravikrishna, SP Vakul Jindal, industrial development corporation chairman Degala Prabhakar, BJP జిల్లా అధ్యక్షుడు తిరుపతిరావు తదితరులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
Drugs, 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 drugs లేని సమాజానికి దారి చూపుతానని ప్రమాణం చేయుచున్నాను. జీవితాన్ని గడుపుతాను. నేను డ్రగ్స్ లేని జీవితం హానికరమైన ప్రభావాల గురించి ప్రజలకు తెలియజేస్తాను. Drugs, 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 drugs.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఒక మహమ్మారిలాగా వ్యాపించింది ఈ మాదక ద్రవ్యాల వినియోగం. గతంలో ఎప్పుడు అనుకునేవాళ్ళం, ప్లేగు వ్యాధి వచ్చింది, కలరా వచ్చింది, క్షయ వచ్చింది, వందలాది మందిని తీసుకొని వెళ్ళిపోతుంది, చనిపోతున్నారని చెప్పి మనం అనుకునేవాళ్ళం. అదే పరిస్థితి ఈ రోజున మన భారతదేశంలో, ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ మాదక ద్రవ్యాల వినియోగం ఒక భయంకరమైన వ్యాధిలాగా వ్యాపించింది. ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మహమ్మారి, ఈ మాదక ద్రవ్యాల వినియోగం మన రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి, ఇదొక సామాజిక రుగ్మతగా మారింది, తరిమి కొట్టాలనే ఉద్దేశంతో మాదక ద్రవ్యాల వినియోగం మీద ఒక ఇనుప పాదం మోపాలని ఈ రోజున పోలీసు వ్యవస్థలో ఒక మంచి పేరు ప్రఖ్యాతులుగాంచిన ఆకే రామకృష్ణ గారి నేతృత్వంలో ఈగిల్ అని ఒక సంస్థని ఈ రోజున ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసింది.
ఈరోజు Guntur ప్రజలు, Guntur పోలీస్ అండ్ Guntur లో రాజకీయం నేతృత్వం అందరు కలిసి ఈరోజు డ్రగ్స్ అగేన్స్ట్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ మనం నిర్వహిస్తున్నాను. ఈ ప్రోగ్రాంలో Guntur ప్రజలు, ప్రత్యేకంగా యూత్ ఇన్వాల్వ్మెంట్ చాలా బాగా ఉంది. మనం టూ మల్టీఫోల్డ్ అప్రోచ్తో దానిలో వెళ్తున్నాను. ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడం, ప్రజల ద్వారా చెప్పించడం మాకు డ్రగ్స్ వద్దు, ఇక్కడ డ్రగ్స్ రాకూడదు. And at the same time డ్రగ్స్కి వ్యాపారాలు చేసేవాళ్ళు, డ్రగ్స్కి ప్యాడ్లింగ్ చేసేవాళ్ళు అందరి మీద మనం బాగా కఠినంగా చర్య తీసుకుంటున్నాను. అందరికీ రిమాండ్ చేసి జైలు పంపడమే కాదు, వాళ్ళ మీద ఇంకా బాగా ఎగ్జాంపులరీగా మనం చర్యలు తీసుకుంటాము. వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెడతాము, ఎక్స్టర్మెంట్ ఇక్కడ నుంచి బయట పంపిస్తాము. ఇంకా ప్రజలకి చూసే విధంగా ప్రజలు చూసి వాళ్ళకి చెప్తుంది these are bad people, వాళ్ళు సొసైటీకి వాళ్ళు వద్దు, సొసైటీ కోసం వాళ్ళు రోగాలు ఉన్నారు, అది చేసే విధంగా వాళ్ళ మీద చర్య తీసుకుంటాము. దానికోసం ఈ ర్యాలీ ఈరోజు మనం నిర్వహిస్తున్నాను. అండ్ భవిష్యత్తులో కూడా ఇంకా మనం ర్యాలీస్ పెడతాము, ఇంకా మనం ఇంకా ప్రోగ్రామ్ పెడుతున్నాను. ఆల్రెడీ Guntur డిస్టిక్లో ఒక వారం నుంచి మనం ఒక స్పెషల్గా మనం ఒక అభియాన్ పెట్టి ఉన్నాను. డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్లో, సర్కిల్ ఆఫీస్లో అండ్ డిఎస్పీ గారికి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క చోట్ల మనం వెళ్తున్నాను, ప్రజల మధ్యలో వెళ్తున్నాను, సివిక్ సొసైటీకి అందరికీ ఇన్వాల్వ్ చేస్తున్నాను. ఈ స్కూల్లో, కాలేజ్లో వెళ్తున్నాను. మళ్ళీ మీ దగ్గర కూడా మనం రోడ్ మీద కూడా మనం వస్తాము, అందరితో మాట్లాడుతూ ఉంటాము. ఈ క్రమంలో మనకి మీడియా కూడా బాగా సహకారం అవసరమా, ప్రత్యేకంగా ప్రెస్ మీడియా, సోషల్ మీడియా అందరికీ ఒక మూమెంట్ ఎలాగే మనం ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలి. అండ్ డ్రగ్స్కి అగేన్స్ట్లో ఇక్కడ నుంచి మనం Guntur నగరం నుంచి ఒక నినాదాలు మనం స్టార్ట్ చేయాలి.
డ్రగ్స్ వద్దు బ్రో ఈ నినాదంతో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఏదైతే స్వర్ణాంధ్రప్రదేశ్ను గంజాయి ప్రదేశ్గా మార్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి, అటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారం చేపట్టిన తర్వాత సామాన్య అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి యువత పెడదోవ పట్టి ఈ డ్రగ్స్ బారిన పడినటువంటి పరిస్థితులు, గతంలో ఎప్పుడు కూడా దీని మీద ఉక్కుపాదం మోపాలనేటువంటి ఆలోచన చేయనటువంటి ప్రభుత్వాలుంటే ఈరోజు ప్రత్యక్షంగా ప్రభుత్వమే ఒక శక్తిగా మారి ఈగల్ పేరుతో ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్లో కొత్త వింగ్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఏ ప్రాంతాల్లో డ్రగ్స్ వినియోగం ఉన్నది, ఎక్కడ పండిస్తా ఉన్నారు, అటువంటి పంటలను నాశనం చేసేటువంటి కార్యక్రమాలతో పాటు ముఖ్యంగా టెక్నాలజీని వినియోగించుకొని పూర్తి స్థాయిలో ఈరోజు డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్కన ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యలతో పాటు ప్రజల్లో అవగాహన కల్పించడానికి పెద్ద ఎత్తున రాజకీయ నాయకులకి సైతం ఈరోజు ఈ డ్రగ్స్ మాఫియాని అరికట్టేటువంటి కార్యక్రమాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు మన Guntur ప్రాంతం చదువులకు అడ్డాగా ఉన్నటువంటి ఈ Guntur ప్రాంతాన్ని డ్రగ్స్కి అడ్డాగా మార్చినటువంటి పరిస్థితులు, ముఖ్యంగా గతంలో పాలకులుగా ఉన్నటువంటి కొంతమంది డ్రగ్స్ను పెంచి పోషించినటువంటి పరిస్థితులు మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా Guntur నగర ప్రాంతంలో తూర్పు నియోజకవర్గంలో ఎవరు డ్రగ్స్ మాఫియా అంటే ప్రతి ఒక్కరు కూడా తెలిసినటువంటి వాస్తవాలు ఈరోజు మనం చెప్పుకోవాలి. అటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు డ్రగ్స్ను Guntur నగరంలో లేకుండా చేయాలనేటువంటి తపన ఆలోచనతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నాంది పలకడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని పెద్దలు అనేక మంది ఈరోజు లా అండ్ ఆర్డర్ మీద పట్టున్నటువంటి వర్లరామయ్య గారు కానీ, అలాగే పెద్దలు ఐజీ త్రిపాఠి గారు, అలాగే జిందాల్ గారు, ఎస్పీ గారు, అలాగే మా ఏకే రవికృష్ణ గారు, ఇటువంటి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ముఖ్యంగా చదువుకుంటున్నటువంటి యువత ఎక్కడ కూడా పెడదోవ పట్టకుండా సామాజిక స్పృహతో ముందుకు సాగాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నాంది పలికాం. తప్పకుండా ప్రతి ఒక్క డివిజన్లో కూడా ఈ ఇనిషియేట్ని తీసుకొని ప్రతి ఒక్క డ్రగ్స్ వద్దు బ్రో ఏదైతే మా యువ నాయకులు నారా లోకేష్ గారు తలపెట్టినటువంటి ఈ యజ్ఞాన్ని పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ముందుగా గౌరవ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా వర్ల రామయ్య గారికి, అదేవిధంగా మా ఐజీపీ Guntur త్రిపాఠి గారికి, ఎస్పీ గారికి, ఇంకా ఇతర పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి స్వాగతం. ఇంత మంచి కార్యక్రమం ఆర్గనైజ్ చేసినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాం. AndhraPradesh ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈగల్ అనే వ్యవస్థను తీసుకొచ్చింది. అదేవిధంగా డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ మేము రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. మన రాష్ట్రంలో సుమారుగా 70 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. 40,000 విద్యాసంస్థల్లోని మేము ఈగల్ క్లబ్స్ ప్రారంభించాం. ప్రధానమైన ఉద్దేశం ఈ డ్రగ్స్, గంజాయి బారిన ఏ విద్యార్థి పడకుండా ఉండడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. అదేవిధంగా మేము ఈగల్ ద్వారా, అదేవిధంగా ఏపీ AndhraPradesh పోలీస్ ద్వారా చాలా ఇంపాక్ట్ ఆపరేషన్ చేస్తున్నాం. ఆపరేషన్ చైతన్యం ద్వారా అల్లూరి సీతారామరాజు జిల్లాలో గంజాయి పంట సాగు లేకుండా పూర్తిగా నిర్మూలించడం జరిగింది. అదేవిధంగా ఆపరేషన్ గరుడ ద్వారా ఓపియాట్స్ అబ్యూస్ జరగకుండా, అదేవిధంగా ఈగల్ ఆన్ ట్రైన్స్ అని చెప్పేసి ట్రైన్స్లో సరఫరా కాకుండా ఎక్కడెక్కడే ట్రాన్స్పోర్టేషన్ కూడా మేము కంట్రోల్ చేస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్, ఎవరైతే విద్యార్థులు ఎడోలసెంట్ ఏజ్లో ఉంటారో 10వ క్లాసు, 11వ క్లాసు, 12వ క్లాసు, ఆ విద్యార్థులు నికోటిన్ ప్రొడక్ట్స్ ఇవన్నీ అలవాటు పడితే ఇంకా తర్వాత గ్రాడ్యుయేట్గా అయ్యి వాళ్ళు డ్రగ్స్కి అలవాటు పడే అవకాశం ఉంది. కాబట్టి సేఫ్ క్యాంపస్ జోన్లో ప్రత్యేకంగా విద్యార్థులకి టీచింగ్ లా అని చెప్పేసి ప్రత్యేకంగా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు Guntur జిల్లాలో Guntur టౌన్లో డ్రగ్స్ మీద అవగాహన పెంచడానికి ఒక anti drug rally MLA east గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది.
మన Guntur జిల్లాలో అదే విధంగా రాష్ట్రంలో కూడా డ్రగ్స్ చాలా వైడ్ స్ప్రెడ్గా వ్యాపించాయి. దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఈగల్ గౌరవ సీఎం గారి ఆదేశాల మేరకు చాలా వార్ ఫుటింగ్ మీద మేము దాని మీద పనిచేస్తున్నాము. Guntur జిల్లాలో కూడా లాస్ట్ 3 మంత్స్లో 200 మందిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. గాంజా ఎక్కడ దొరికినా అది కన్జ్యూమర్ ఉండొచ్చు, అమ్మేవాడు ఉండొచ్చు, ట్రాన్స్పోర్ట్ చేసేవాడు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, అందరి మీద చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళని అరెస్ట్ చేయడం కాకుండా వాళ్ళు ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్, వాళ్ళకి ఆర్థిక మూలాలు ఎక్కడ ఉన్నాయి, వాళ్ళు ఏమేమి సంపాదించారు గాంజా వ్యాపారం చేసి, అది కూడా దాన్ని కూడా ఫ్రీజ్ చేసి దాన్ని కూడా సీజ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా యువతలో గాంజా ఎక్కువ పెరిగింది. దాని మీద అవగాహన కొరకు యువత చాలా సరదాగా చాలా చిన్న విషయం అనుకొని చాలామంది గాంజాకి అడిక్ట్ అవుతున్నారు, గాంజా వాడడం స్టార్ట్ చేస్తున్నారు. గాంజా జోలికి పోతే పరిస్థితి ఎలా ఉంటాయి, కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి అని అవగాహన పెంచడానికి ఈరోజు ఈ డ్రగ్ ర్యాలీ పెట్టడం జరిగింది. సో మనం పోలీస్ డిపార్ట్మెంట్ సప్లై సైడ్ మీద పనిచేస్తుంది, కానీ సమాజంలో కూడా ఇది డిమాండ్ కూడా మనం తగ్గించడానికి ప్రయత్నం చేయాలి. అదే తరుణంలో ఈరోజు ర్యాలీ పెట్టడం జరిగింది.